ఈ గత స్థానిక సంస్థల ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక సర్పంచులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. అత్యధిక కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లను గెలిపించినందుకు నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా, నా కృతజ్ఞతలు. అవుట్ ఆఫ్ 223 గ్రామ పంచాయత్స్ 167 కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్లు గెలవడం జరిగింది. 52 సర్పంచ్లు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలవడం జరిగింది. ఇంకొక 4 బీజేపీకి పార్టీకి సంబంధించిన సర్పంచ్లు గెలవడం జరిగింది. ఈ 52 సర్పంచ్లు ఏవైతే టీఆర్ఎస్ వాళ్ళు గెలవడం జరిగిందో అక్కడ కూడా ఇంకా ఒక 10-12 స్థానాల్లో కాంగ్రెస్ సర్పంచ్లు గెలిచే అవకాశం ఉండింది. కాకపోతే రిబల్ కాంగ్రెస్ అని వేసి వాళ్ళకి లాభం చేకూర్చే విధంగా చేయడం వలన బీఆర్ఎస్కి అన్ని 52 సర్పంచ్లు గెలిచారు. లేదంటే ఇంకా కూడా ఒక 12 నుంచి 13 స్థానాలు ఇంకా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుండింది. దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే మా కాంగ్రెస్ పరిపాలన, ప్రజాపాలన, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ప్రజలకు నమ్మకం ఉంది. తర్వాత ఈ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ప్రజలకు, ప్రతి ఒక్కరికి, బీదోళ్లకు అందుతా ఉన్నాయి ఈ సంక్షేమ ఫలితాలు. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సర్పంచ్లు గెలవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఇంకా ముందు ముందు కూడా ప్రజల్లోకి తీసుకుపోయి ఇంకా ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వ పరంగా విన్నవించుకుంటా ఉన్నా. ఇంకా కూడా ప్రజలు ఇంకా మొగ్గు చూపుతారు ఈ రోజు రిజల్ట్ను బట్టి. ఇంకా కూడా ప్రజలు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ జడ్పీటీసీ కానీ దాంట్లో కూడా ఇంకా ఎక్కువ ప్రభంజనం సృష్టించే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని స్కీములు ఏవైతే మేము చేస్తూ ఉన్నామో, ఇందిరమ్మ ఇండ్లు స్కీమ్ చాలా సక్సెస్ఫుల్గా ఉంది. ఇంకా కూడా ఇప్పుడు 3500 ఇండ్లు ఈ విడతలో నారాయణఖేడ్ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇంకా కూడా ముందు ముందు మళ్ళీ ఇంకా 3500 ఇండ్లు కూడా రెండో విడతల ప్రతి నియోజకవర్గానికి వచ్చే అవకాశం ఉంది. రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన నిరంతర ప్రక్రియ ఇది. 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని మహాలక్ష్మిలో భాగంగా ఇంకా కొన్ని స్కీములు, పెన్షన్లు అవి త్వరలో డిసిషన్ తీసుకొని వాటిని కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి మళ్ళీ ప్రజలకందరికీ, ఎందుకంటే ఈసారి 167 గ్రామ పంచాయతీలు గెలిచిందని అంటే ఇది తెలంగాణ రాష్ట్రంలో రెండవ హయ్యెస్ట్ సర్పంచ్లు నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి గెలిచినందుకు మరొకసారి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. నేను వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మళ్ళీ అన్ని మా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి అన్ని జడ్పీటీసీలు, మండలాధ్యక్షుల అన్ని ఎంపీటీసీలు కూడా అత్యధికంగా గెలిపించాలని చెప్పేసి వారందరికీ కోరుకుంటా ఉన్నా. ఇలాగే మళ్ళీ మీ సహకారం అందిస్తే ఇంకా ఎప్పుడు ఎల్లప్పుడూ మీ ప్రజాసేవలో ఉంటూ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మీ అందరికీ అందే విధంగా కృషి చేస్తానని చెప్పి చెప్తున్నాను. మన బాధ ఆల్రెడీ ఆలస్యం అయిపోయినాయి మనం ఇప్పుడు, ఎందుకంటే అప్పుడు ఇంకా పీరియడ్ ఉండింది. పార్లమెంట్ ఎలక్షన్ల వరకు గత పాలకులు ఏదైతే ఉండరో ప్రజాప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల పీరియడ్ ఇంకా ఉండింది కాబట్టి వారిని డిస్టర్బ్ చేయకుండా అట్లనే ఎలక్షన్లు కండక్ట్ చేయలేదు. వారి పరిపాలన, వారి పీరియడ్ కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పేసి ఎన్నికలు నిర్వహించలేదు. దాని తర్వాత మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లు రావడం జరిగింది. పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ తొందరగా చాలామంది నిర్ణయం తీసుకొని ఇది స్థానిక సంస్థల ఎన్నికలు చేసేయాలని కూడా చెప్పారు. కానీ కాకపోతే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మా రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతోనే ఇమ్మీడియట్గా బీసీ కులగణన చేసి వాటి ద్వారా అసెంబ్లీలో చట్టం పాస్ చేసి 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి పార్లమెంట్కి కూడా పంపడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం దాన్ని మనకు పార్లమెంట్లో చట్టం పాస్ చేయకుండా అడ్డుకోవడం జరిగింది. కాబట్టి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఎన్నో కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము శాసనసభ్యులము, రాజ్యసభ సభ్యులము, పార్లమెంట్ సభ్యులము అందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి 42% రిజర్వేషన్లు ఇచ్చే విధంగా కృషి చేసినాం. కానీ కేంద్ర ప్రభుత్వం దిగి రాలేదు. కాబట్టే ఇంకా హైకోర్టు ఆదేశానుసారం తొందరగా స్థానిక సంస్థల ఎన్నికల పీరియడ్ అయిపోయింది కాబట్టి తొందరగా కండక్ట్ చేయాలని అంటే పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు బీసీలకు కల్పించి సర్పంచ్ గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోవడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు కూడా స్థానిక సంస్థల్లో మనకు సర్పంచులు, స్థానిక ప్రజాప్రతినిధులు లేనందువల్ల మనకు కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా రావడం ఆలస్యమైంది. దాంతో కూడా మనకు స్థానిక పాలనలో కొన్ని ఏవైతే ఇవి శానిటేషన్కు సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ ప్రజాప్రతినిధులు లేకపోవడం వలన కొంచెం వెనుకబడ్డ మాట వాస్తవం. అయినా కూడా మా ఎమ్మెల్యేలు చాలా మటుకు అక్కడ నిధులు లేనప్పటికీ మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గతంలో పనిచేసిన ప్రజాప్రతినిధులందరూ వారి సొంత డబ్బులతోని శానిటేషన్ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని విధాల స్థానిక అవసరాలు కూడా తీర్చడం జరిగింది. అది కూడా ఒక కారణం. ఈరోజు ఇన్ని గ్రామ పంచాయతీల్లో అత్యధిక గ్రామ సర్పంచులు గెలవడానికి మా కార్యకర్తలు, గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు వారి సొంత నిధులతోని, సొంత డబ్బులతోని అక్కడ ప్రజా అవసరాలు తీర్చినందుకు కూడా ఎక్కువ అత్యధిక సంఖ్యలో సర్పంచులు గెలవడం జరిగింది.
ఇచ్చారు కదా.
పాలసీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పెద్ద గ్రామ పంచాయతీల కంటే నిజంగా ట్రాక్టర్లు అవసరం ఉండేది. కానీ ఈ చిన్న గ్రామ పంచాయతీలకు, ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం తాండాలను కూడా కొత్త గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ రెవెన్యూ విలేజ్లుగా మాత్రం చేయలేదు. దాంతో సరైన బడ్జెట్ కూడా లేకుండా ఎన్నో అవస్థల పాలైంది. కాబట్టి ట్రాక్టర్ డ్రైవర్ల జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఈఎంఐ కట్టలేని పరిస్థితి, ఎంతో మందికి నోటీసులు రావడం జరిగింది, కానీ ఏమి చేయలేని పరిస్థితి. కాబట్టి దీని మీద పాలసీ డిసిషన్ మాకే రాష్ట్ర ప్రభుత్వం పాలసీ డిసిషన్ తీసుకొని ఖచ్చితంగా దాని గురించి ఆలోచిస్తుంది, పాలసీ తీసుకుంటుంది. విధానం నారాయణఖేడ్ ప్రజలందరికీ బాగా తెలుసు. ఇప్పుడు కూడా నేను ప్రతిపక్ష పార్టీలో గెలిచినటువంటి సర్పంచ్లను కూడా అభివృద్ధికై నేను వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నా. అభివృద్ధిలో భాగం పంచుకోవాలి. మా ప్రభుత్వం ద్వారా వచ్చే అభివృద్ధి కార్యక్రమాల్లో ఇతర పార్టీల సర్పంచ్లు కూడా పాలు పంచుకోవాలి. వారికి ఎల్లవేళలా నా సహకారం ఉంటుందని చెప్పేసి వారికి తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే కలిసి వచ్చి పనిచేస్తారో ఖచ్చితంగా వారికి అన్ని అభివృద్ధిలో మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి చెప్తాం.